చింతామణి కంపెనీ ఇచ్చట అమ్మాయిలు లభించును. రండి బాబు రండి, ఆలోచించిన ఆశాభంగం. రండి బాబు రండి, చింతామణి కంపెనీ.
ఇక్కడ మెట్రో స్టేషన్ సందున చింతామణి అని.
మేడం ప్రియా లత.
ఉమ్. ఉమ్. చూసారుగా ఎవరికి ఎవరు కావాలో వెళ్ళండి. మీరు వెళ్ళిపో. నీకు వెళ్ళిపో. ఇరవై వేలు. ఉమ్, నీకు నెక్స్ట్ ఇంకో క్లయింట్ ఉన్నాడు, పంపిస్తాను, సరేనమ్మా? వెళ్ళు.
ఏంటి అలా కూర్చున్నావు? ఇలా తిరిగి కూర్చోవచ్చు కదా. ఏంటి టెన్షన్ పడుతున్నావు? మొదటిసారా?
నా అవసరం కోసం మొదటిసారి.
Are you comfort?
Okay.
ఏంటి అంత దూరంగా కూర్చున్నావు? కొంచెం జరగచ్చు కదా.
సరే అయితే వచ్చావా? నీకు ఏ హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టని చెప్పు.
నాకు ఇది ఆన్సర్ చెయ్యి.
ఏంటి?
అసలు నీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? పబ్స్కి వెళ్తున్నావు, ఫైవ్ స్టార్ హోటల్స్ నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటున్నావు, మంచి మంచి మాల్స్కి వెళ్ళి షాపింగ్ చేస్తున్నావు.
ఎంజాయ్ చేయను, క్వశ్చన్స్ వేయకు నాకు.
అలా మాట్లాడతావేంటి? నాకు అర్థం కాదు.
మరి ఎలా మాట్లాడు నువ్వు? నీకు ఎలా అయినా తెచ్చి పెట్టావు, తెచ్చి పెడుతున్నప్పుడు ఎంజాయ్ చేయడానికి ఏం పోతుంది?
ఎందుకు ఇలా చేస్తున్నావు శశి? అసలు నేను నిన్ను ఎంత ప్రేమించాను శశి, మా అమ్మ నాన్నల్ని కూడా కాదనుకో నిన్ను ప్రేమించాను. ఎందుకు ఇలా? ఛీ, నీతో మాట్లాడాలంటే కూడా నాకు ఎలానే ఉంది శశి. కానీ ఇక్కడ ఉంది చూడు ప్రేమ, నీ పైన ఉన్న ప్రేమ నేను మర్చిపోలేకపోతున్నా. నా వల్ల కావట్లేదు శశి, నువ్వు ఇలా బిహేవ్ చెయ్యకురా ప్లీజ్.
ఏ ఇప్పుడు ఏంటి అసలు నీ బాధ ఏంటి?
నువ్వు నాకు కావాలి శశి.
నాకు అక్కర్లేదు నువ్వు.
నువ్వు అనుకుంటున్న లగ్జరీ లైఫ్ ఇలా లీడ్ చేయకూడదు శశి. కాదు, వద్దు, నా మాట విను. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా శశి.
నా లైఫ్ లో పెళ్లి గిల్లి లాంటి టాపికే లేదు. ఉండాలనుకుంటే ఉండు, లేకపోతే దొబ్బాయి.
ఛీ, నీలాంటి దాన్నా నేను ప్రేమించింది. మా అమ్మ నాన్నల్ని కూడా కాదనుకొని నేను నిన్ను ప్రేమించాను కదే. అయినా నాకు జరగాల్సిందే జరిగింది. ఛీ.
పోతే పోని. హైదరాబాద్ లో అబ్బాయిలకు కరువా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
హలో డార్లింగ్,
అరే మూడు వేసుకో, గెలక్కో గెలికేవా?
ఒక వికెట్ అవుట్, నువ్వు వచ్చే.
ప్రియా, ప్రియా, ఏంటి వంట చేయలేదు?
వంట పెంట,
ఇంట్లో వంట మనిషి ఉంది, నీవు ఉన్నావు, ఎందుకు వంట వండలే?
వంట మనిషి లేదు, ఏమి లేదు, పంపించేసా. ఈ రోజు నుంచి నాకు నచ్చింది నేను ఆర్డర్ పెట్టుకొని తింటా, నీకు కావాలంటే ఆర్డర్ పెట్టు.
అదేంటి ప్రియా అలా మాట్లాడుతున్నావు?
నీలాంటి వాళ్ళతో ఇలా కాకుండా ఇంకెలా మాట్లాడమంటావు?
అసలు నీకేం లోటు చేశాను నేను?
ఏం లోటు చేయాలి? డబ్బు తిండి ఉంటే సరిపోతుందా? ఇంకేం అక్కర్లేదా లైఫ్లో? నాకేం కోరికలు ఉండవా? మీ మొగాళ్ళకే నా కోరికలు? మీ మగాళ్ళు రోజుకొక దాంతో పూటకొక దాంతో తిరుగుతున్నారు. నేను ఆడదాన్నైనా మగాళ్ళ తిరగాలనుకుంటున్నాను. నువ్వెలాగో అందుకు పనికిరావుగా.
అరే మూడు వేసుకో.
అంటే నేనేం చేయట్లేదా నిన్ను?
ఆ భలే చేస్తున్నావులే వారానికి ఒకసారి, అదేం నాకు సరిపోవట్లే.
ప్రియా, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, కానీ మా అమ్మ నాన్నకు చెప్పకు, తెలిస్తే చనిపోతారు. మన కుటుంబ గౌరవాన్ని కాపాడుకుందాం.
లత, ఇన్ని పైసలు ఎక్కడికి వచ్చినాయి ఆపరేషన్కి?
అప్పు చేశానండి,
అప్పు ఎవరు ఇచ్చిండ్రు ఒకసారి చూపెట్ట. అప్పు ఇచ్చిన వాళ్ళని
మా ఫ్రెండ్స్ ఇచ్చారు.
ఎవరా మీ ఫ్రెండ్స్? లక్ష లక్షలు ఇచ్చే ఫ్రెండ్స్ ఉన్నారా నీకు ఆపరేషన్కి?
అవును మరి.
ఒకసారి నాకు చూపెట్టాలని.
అమ్మా పార్టీ రెడీ, వస్తున్నావా? మనిషి వెయిటింగ్ ఇక్కడ.
ఎవరి ఫోన్ ఇస్తుంది డబ్బులతో నాకు చేసిన ట్రీట్మెంట్? నీతి మళ్ళా ఇటువంటి పైసలతో నాకు ట్రీట్మెంట్ చేపిస్తావా? ఏం కాందానండి కాందాన్, చల్ ఉండలే చల్.
హలో
హలో.
అమ్మా, పార్టీ రెడీ, వస్తావా?
రానక్క నేను.
ఏమ్మా ఎందుకు?
నా భర్తకు ఆపరేషన్ చేయడం కోసమే నేను ఆ పని చేశాను. నా భర్తే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు మేడం. కానీ ఆ పాపిష్టి పనితో నాకు పని లేదు మేడం. నా భర్తే లేనప్పుడు నేను నాలుగిళ్ళు పాచి పనైనా చేసుకొని బతుకుతాను మేడం. నాకెందుకు ఆ పని మేడం.
సరే అమ్మా, ఓసారి వచ్చిపో.
సరే మేడం. నమస్తే మేడం.
దా కూర్చోమ్మా. ఏమైంది, గొడవ అయిందా మీకు?
అవును మేడం.
సరే, తప్పో ఒప్పో ఇప్పుడు వరకు చేసాం, సరేనా? ఏ ఆడపిల్ల కూడా ఏ విషయంలో కూడా ఇలాంటి తప్పు చేయాలనుకోదు. నీ భర్తను బాగు చేసుకోవడం కోసం నువ్వు తప్పు చేసావు. సో ఇప్పుడు మానేయాలనుకుని మంచిగా బతకాలనుకుంటున్నావు. నా సలహా ఇంకేమీ కాదు. మా అలవాటు దగ్గర ఇప్పుడే తీసుకొని రమ్మంటే తెచ్చాడు. ఇదిగో ఈ డబ్బులతో చిన్న వ్యాపారం ఏదైనా చేసుకొని సంతోషంగా బ్రతుకు ఇక మీదటైనా, సరేనా?
Thank you madam.
పర్లేదు. ఆస్తి, అంతస్తు, డబ్బు, ఐశ్వర్యం ఎన్నున్నప్పటికీను కేవలం శరీర సుఖం లేదని శరీర సుఖం కోసం వ్యభిచారంలోకి దిగిన అబల. ప్రేమికుడు ఉన్నప్పటికీ ప్రేమతో చూసుకున్నప్పటికీ ప్రేమ విలువ తెలియని ఒక అబల వ్యభిచారంలోకి వచ్చిన పసిబిడ్డ. చిన్నప్పుడే పెళ్లి చేసుకుని తల్లిదండ్రులకు దూరమైన అబల. భర్త మంచాన పడినప్పటికీ తన మాన ప్రాణాలు పణంగా పెట్టి బాగు చేసినప్పటికీ భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దానితో మనసు విరిగిపోయి పాచి పని చేసైనా సరే ఏ పని చేసైనా బతకొచ్చు అనుకుని ఎంతగానో ఆత్మబలం తెచ్చుకుని తన శరీరాన్ని కూడా లెక్క చేయకుండా భర్తకు బాగు చేసిన అబల. ఏ ఆడపిల్ల అయినప్పటికీ తన శరీరాన్ని ఎదుటివారికి ఇచ్చి సంతోషపడాలని ఎవ్వరు అనుకోరు. ఏదో ఒక కారణం చేతన మాత్రమే తన శరీరాన్ని ఇస్తుంది. ఎవరిని ఉద్దేశించి తీయలేదు, ఇది కేవలము కల్పిత పాత్రలు మాత్రమే. Hi friends, this is Lucky Smiley channel.
Please దయచేసి లైక్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టండి.
Please support me friends. Thank you.